పిల్లలు దోశలు తినము అని మారం చేస్తున్నారా? ఇంకా రెగ్యులర్గా తిని బోర్ కొడుతుందా? ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. రెగ్యులర్ దోశ బ్యాటర్లో హెల్దీ ఇంగ్రీడియంట్స్ కలిపి చేస్తే ఆ దోశ టేస్టే వేరండి. ఈ దోశకి పర్ఫెక్ట్ కాంబినేషన్ టమాటా పచ్చడిని కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నానండి. ఇక ఏ మాత్రం లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. హలో అండి, welcome to S R kitchen club. ప్రాసెస్లోకి వెళ్ళే ముందు మన వీడియోని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నేను ఇక్కడ tomato chutney కోసం టమాటాలు తీసుకుంటున్నానండి. వీటిని నీట్గా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి పెట్టుకోవాలి. తరువాత స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకొని అది వేడయ్యాక ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసుకోవాలండి. తరువాత దాంట్లోకి ఒక ఫైవ్ టు సిక్స్ వరకు పచ్చిమిర్చిని మధ్యలో కట్ చేసుకొని వేసుకోవాలండి. తర్వాత కొంచెం పసుపు, ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు ఈ టమాటోస్ ఉడకడం కోసం కొన్ని వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు దీనిపైన మూత పెట్టుకొని టమాటాలు మెత్తగా మగ్గేంత వరకు ఉడికించుకోవాలండి. ఈలోపు స్టవ్ పైన చిన్న కడాయి పెట్టుకొని దాంట్లోకి చట్నీకి సరిపడా పల్లీలు వేయించుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచి ఇవి మంచిగా ఫ్రై చేసుకోవాలి. పల్లీలు మన హెల్త్కి చాలా మంచిదండి. వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు ఈ పల్లీలని నైట్ నానబెట్టుకొని మార్నింగే తీసుకుంటే చాలా మంచిది. ఇదిగోండి, ఇలా మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇప్పుడు టమాటోస్ పైన మూత ఓపెన్ చేసి ఒకసారి చూద్దామండి. ఇదిగోండి, టమాటాలు మెత్తగా మంచిగా ఉడికిపోయాయండి. ఈ చట్నీకి ఎప్పుడైనా టమాటాలు మెత్తగా ఉడికితేనే టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వేయించుకున్న పల్లీలు వేసుకొని వీటిని పౌడర్ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఇదిగోండి, ఇలా ఫైన్ పౌడర్ అయ్యేలా చూసుకోండి. పౌడర్ సరిగ్గా అవ్వకపోతే చట్నీ అంత బాగుండదండి. ఇప్పుడు దీంట్లోకి ఉడికించి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలండి. ఇది కాడలతో వేసుకుంటేనే బాగుంటుంది. తర్వాత కొంచెం సాల్ట్, వన్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని మిక్సీ వేసుకోవాలి. ఇదిగోండి, చట్నీ అనేది ఇలా ఫైన్ పేస్ట్ అయ్యేలాగా చేసుకోవాలండి. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకొని దీంట్లోకి తాలింపుని రెడీ చేసుకుందాం. దానికోసం స్టవ్ పైన కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. అది వేడయ్యాక కొంచెం ఆవాలు, తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలి. ఇది మంచిగా ఫ్రై అయ్యాక ఇప్పుడు దీంట్లోకి కొంచెం మినప్పప్పు, తర్వాత ఎండుమిర్చి వేసుకోవాలండి. తర్వాత కొంచెం కరివేపాకు వేసుకోవాలి.
ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు వేసుకొని అది మంచిగా ఫ్రై అయ్యాక స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ తాలింపుని పచ్చడిలోకి వేసేసుకోవాలి. తాలింపుని మొత్తమైనా కలుపుకోవచ్చు, లేదంటే ఇలా పై పైనే ఉంచుకోవచ్చండి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన tomato chutney రెడీ అయిపోయినట్టే. దోశలోకైతే ఇది పర్ఫెక్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చండి. ఇప్పుడు నేను దోశ వేయడానికి కొంచెం బ్యాటర్ని వేరే సపరేట్ బౌల్లో తీసుకుంటున్నానండి. ఇప్పుడు దీంట్లోకి క్యారెట్ని ఇలా సన్నగా తురిమి పెట్టుకొని వేసేసుకోవాలి. తర్వాత కొంచెం జీలకర్ర వేసుకోవాలండి. నేను సాల్ట్ ముందే వేసాను, అందుకే ఇప్పుడు వేయట్లేదు. ఇప్పుడు మొత్తం మంచిగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా మనకి ఎంత బ్యాటర్ అవసరం ఉంటుందో అంతే కలుపుకొని వేసుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ పైన దోశ పెనం పెట్టుకొని వేడయ్యాక ఆనియన్తో ఇలా కొంచెం ఆయిల్ తీసుకొని స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇలా చేసుకోవడం ఎందుకంటే దోశలు అనేవి అతుక్కోకుండా మంచిగా వస్తాయి అన్నమాట. ఇప్పుడు దోశ బ్యాటర్ని తీసుకొని కొంచెం కొంచెం ఇలా చిన్న చిన్న దోశల్లాగా వేసేసుకోవాలి. ఇలా మొత్తం వేసుకున్నాక కొంచెం ఆయిల్ని పై పైన వేసుకోవాలి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో దీనిపైన మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు మూత ఓపెన్ చేసి ఒకవైపు కాల్చుకున్నాక దాన్ని టర్న్ చేసుకోవాలండి. చూడండి ఎంత బాగున్నాయి కదండి, చూస్తుంటేనే చాలా ముద్దు ముద్దుగా చిన్న చిన్న దోశలు చాలా బాగున్నాయి కదా. ఇలా మరొక సైడ్ కూడా కాల్చుకొని తీసేసుకుంటే సరిపోతుంది, దోశలు రెడీ అయిపోయినట్టే. మీరు కావాలంటే ఈ బ్యాటర్లో పచ్చిమిర్చి ఇంకా కరివేపాకు తురుము ఇంకా వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా పిల్లల కోసం కాబట్టి సింపుల్గానే చేశాను. అంతే అండి, ఎంతో యమ్మీ యమ్మీ టేస్టీ అయిన Mini dosa ఇంకా tomato chutney రెడీ అయిపోయినట్టే. పిల్లల లంచ్ బాక్స్కి అయితే ఇది చాలా బాగుంటుందండి. రెగ్యులర్గా రైస్ అలా కాకుండా ఇలా చిన్న చిన్న దోశలు వేసి పెట్టి చూడండి, వాళ్ళు చాలా ఇష్టంగా తింటారు. ఇంకా ఏ బ్రేక్ఫాస్ట్ కాంబినేషన్కైనా ఈ tomato chutney చేశారనుకోండి, ఇంట్లో వాళ్ళు మళ్ళీ మళ్ళీ ఇదే చేయమంటారు చూడండి. ఈ రెసిపీ కనుక మీకు యూస్ అవుతుంది అనుకుంటే లైక్స్ అండ్ కమెంట్స్ చేయడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి ఎన్నో రెసిపీస్ మన ఛానల్లో రాబోతున్నాయండి. వాటి అప్డేట్స్ కనుక మీకు కావాలి అనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కొట్టడం మర్చిపోకండి. బెల్ పైన కొట్టి ఆల్ పైన క్లిక్ చేయండి. అలా చేస్తేనే నేను ఏ రెసిపీ పెట్టినా ఆ నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. Thanks for watching.